శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారండి అందరూ? ఇదైతే మా ఇంటి ద్వారబంధం అండి. నాకైతే 2 ద్వారబంధాలు ఉన్నాయి మా ఇంటికి. నేనైతే రెంటెడ్ హౌసే నాది. సో ఇదివరకు అయితే ఈ పెయింట్ లేదు. నేను రీసెంట్గా అంటే ఒక రోజు 2 డేస్ ముందే వేయించాను ఆ పెయింట్. నేను ఎల్లో కలర్ పెయింట్ వేయించాను. నాకు ఇలా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టము. పైగా మనది మూడో వారము అష్టలక్ష్మి పూజ ప్లస్ సంతోషిమాత పూజ ఒకటి ఉంది కదండి. అవి రెండు చేసుకుని అంటే మూడవ శుక్రవారం ముందు రోజు లక్ష్మీవారం అనమాట. లక్ష్మీవారం రోజున ద్వారబంధానికి ఇలాగా పసుపుతో అలికి కుంకుమ బొట్లు పిండితో బొట్లు పెట్టుకున్నాను నేను. ఎలా ఉందో గడప ఎంత అందంగా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా నిజంగా నా ధన్యవాదాలండి. చాలా ఓర్పుగా చూస్తున్నారు. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా నచ్చితే ఒక లైక్ కొట్టండి, చిన్న కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఏంటో. అలాగే ఏ ఊరు నుంచి నా వీడియో చూస్తున్నారో కూడా మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా గడపలు అలికి ముగ్గులు పెట్టే సాంప్రదాయం ఉందా మీకు? ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇదైతే నేను ఉంటున్నది రెంటెడ్ హౌస్ అండి. రెంటెడ్ హౌస్కి ఎందుకు ఇన్ని అలంకరణలు అనుకుంటారు, కానీ మనం ఎక్కడున్నా అందంగా ఉండాలండి. అదే మన గుర్తింపు. పలానా వాళ్ళు అంటే చెప్పుకోవాలి కదా, అంటే ముందు ఖాళీ చేసిన వాళ్ళు ఎలాగా తిట్టుకుంటారు అనుకోండి, కాదన్ను, కానీ మనకంటూ ఒకటి ఉంటుంది కదండి, అది అన్నమాట. సో అది ఒక గడప, ఇది ఇంకొక ద్వారబంధము. వెనకాల గడపకి ఎదర ఉండే ద్వారబంధంకి లక్ష్మీదేవి వస్తుంది అంటారు, వెనకాల ఉండే ద్వారబంధంలోని జ్యేష్ఠాదేవి ఉంటుంది అంటారు. అంచేత ఎవరన్నా సరే 2 గడపలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 2 గడపల్ని కూడా యాజ్ it is ఒకలాగే అలంకరించుకోండి. ఇది అందరికీ కనబడుతుంది, మెయిన్ డోర్లో ఉందని చెప్పి ఫ్రంట్ గడపనే లేదు, ఇది ఎవరికి కనిపించదు, పక్క నుంచే ఉంటుంది, ఇది ఎవరికి కనిపించదు, దీన్ని అలంకరించుకోక్కర్లేదని చెప్పి వెనకాల దాన్ని వదిలేయకండి. రెండు రెండు సమానంగా, అక్క చెల్లెలు ఎవరైనా మన ఇంటికి వస్తే అందరినీ ఎంత సమానంగా అయితే భావిస్తామో అలాగే ఫ్రంట్ గడపని అలాగే ఇంటి వెనకాల గడపని కూడా అందంగా అలంకరించండి. సో ఇది నా 2 ద్వారబంధాల డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఇదిగోండి ఇవాళ నా అష్టలక్ష్మి పూజ అండి, మూడో వారం ఇది. ఈ వారం అయితే పసుపు కుంకుల్ని అష్టలక్ష్ముల్లా కూర్చోబెట్టుకున్నాను మా ఇంట్లో. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. పూజ ఏ వారానికి ఆ వారం చాలా బాగా జరుగుతుంది. మీ అందరి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి ప్లీజ్. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా ఇలాంటి మంచి మంచి వీడియోలు అంటే నాకు కూడా మోటివేషన్లా ఉంటుంది కదండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో నా వీడియోల్ని మీ ఊరు పేరు కామెంట్ చేయండి. మా ఊరైతే పిఠాపురం. పిఠాపురం నుంచి నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన 6 నెలలు అవుతుందండి. 6 నెలలు 7 నెలలు అవుతుంది మ్యాక్సిమం అంతే. సో నాకు ఇంకా కొంచెం పైకి ఎదగాలని ఉంది, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఉంది. మీ ఆశీర్వాదంతో నేను ఇంకా ఎదరకు రావాలని ఆ తల్లి దయ వల్ల, అలాగే తల్లిని చూస్తున్న మీకు కూడా సేమ్ ఫలితం అందాలని, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు మీకు మీ కుటుంబానికి ఖచ్చితంగా ఉండాలని ఆ సంతోషిమాత వల్ల ఆశీర్వాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సంతోషిమాత పూజ అండి. ఇది కూడా మూడవ వారమే. ఇది ఇంకా కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. అంటే నాకు తెలిసి నేను మొక్కుకున్నది ఏంటంటే 16 వారాలు మొక్కుకున్నాను. 16 వారాలు మొక్కుకున్నాక 17వ వారం నేను ఉద్యాపన చేసుకుంటాను. అష్టలక్ష్ములు అయితే 8 వారాలు చేసుకుని 9వ వారం ఉద్యాపన చేసుకుంటాను. సో ఇలాగే నిర్విరామంగా జరగాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పూజలో మీకు ఏమైనా డౌట్స్ కానీ మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీ వాల్యుబుల్ కామెంట్ చేయండి. Please subscribe.